హలో అండి, నమస్తే. Welcome back to Vanitha Creates. ఈరోజు మన కిచెన్లో నోట్లో వేసుకుంటే కరిగిపోయే కొబ్బరి లడ్డును ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక ప్యాన్ వేడి చేసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి కొబ్బరిని ఒక గిన్నెతో కొలవాలండి. నాకు ఇక్కడ 2 గిన్నెల వరకు కొబ్బరి తురుము అయ్యింది. ఈ విధంగా నెయ్యి వేసి కొబ్బరిను వాటర్ క్వాంటిటీ పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. చూడండి, అలా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొబ్బరిని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 గిన్నెల బెల్లం తురుమును తీసుకొని కొంచెం వాటర్ వేసి ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి మీరు ఈ రెసిపీని చేసుకున్నారనుకోండి, పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారు. ఈ విధంగా బెల్లంని ఒకసారి ఫిల్టర్ చేయాలండి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి బెల్లం కొంచెం లేత పాకు వచ్చేంత వరకు బెల్లంని కలుపుతూనే ఉండాలి. తర్వాత మనం దోరగా వేయించుకున్న కొబ్బరి తురుమును వేసి ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుతుండాలి. ఎందుకంటే అది కొంచెం అడుగంటుతుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా కలపాలండి. చూడండి, దగ్గర పడింది. మరీ ఎక్కువ డ్రై చేయొద్దు, ఈ క్వాంటిటీలో ఉంటే సరిపోతుంది. తర్వాత మనం కొంచెం ఇలాచీ పౌడర్ వేసి ఒకసారి కలుపుకొని లడ్డూలు చుట్టుకుందాము. కొంచెం చేతికి నెయ్యి రాసుకుని ఇది ముందుగా మనం వేరే గిన్నెలోకి మార్చుకోవాలండి. ఎందుకంటే అదే గిన్నెలో ఉంటే వేడికి ఇంకా డ్రై అయిపోతుంది కాబట్టి వేరే గిన్నెలోకి వేసుకొని చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఈ విధంగా లడ్డూలాగా చేసి మనం 1 వీక్ నుండి 15 డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చాయో. నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.